Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి ఇప్పటి వరకు ఎవరికైతే డబ్బులు అనేవి వచ్చి ఉండవో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి మనకు ఈరోజు ఈ జిల్లాలకు సంబంధించి విడుదల చేశారండి. సో మళ్ళీ మనకు ఈ తేదీ నుండి ఈ డబ్బులు అనేది విడుదల చేయాలి అని చెప్పేసి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు అధికారులకు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే మీకు డబ్బులు పడ్డాయా లేదనేది డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. జస్ట్ ఆ లింక్ పైన ట్యాప్ చేస్తే కనుక మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ ఉంటే రేషన్ కార్డ్ నెంబర్తో, లేదంటే కనుక ఆధార్ కార్డ్ నెంబర్ ఉంటే ఆధార్ కార్డ్ నెంబర్తో మీరు క్లారిటీగా స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో పద్దెనిమిది నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపల వయసు కలిగిన వాళ్ళు, వీళ్లకు మనకు ప్రభుత్వం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే వేయాల్సి అయితే ఉంది. కొంతమందికి డబ్బులు పడ్డాయి, ఇంకొంతమందికి అయితే పడలేదు. పడని వారికి మనకి ఏంటంటే కొంతమందికి అయితే విడుదల చేయండి అని చెప్పేసి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే మనకు ఈబీసీ నేస్తంకు సంబంధించి కూడా కొన్ని జిల్లాలకైతే విడుదల చేశారు. మీకు డబ్బులు పడ్డాయా లేదా చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో బాక్స్ లింక్ అనేది ఇచ్చాను. సో ఆ లింక్ పైన ట్యాప్ చేసి మీ యొక్క డబ్బులు పడ్డాయా లేదా రేషన్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే మీకు క్లారిటీగా చూపిస్తుంది. ఒకవేళ మీ యొక్క డబ్బులు పడకుండా ఏదైనా రీజన్ ద్వారా వాళ్ళు హోల్డ్ చేస్తున్నా కానీ మీకు క్లారిటీగా చూపిస్తుంది. అలాగే మనకు ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు కొంచెం హోల్డ్ అయితే పెట్టారండి. మళ్ళీ ఈ డబ్బులు అనేవి ఈ తేదీ నుండి అయితే వేస్తారు. ఇక్కడ చూసుకున్నట్లయితే నోటిఫికేషన్ అయితే వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు. రెండు వేల పంతొమ్మిది సంవత్సరానికి ముందు ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఇప్పటికీ కొనసాగినట్లయితే వాటికి పాత పేర్లను పెట్టాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అన్ని శాఖలకు ఆదేశించింది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ప్రవేశపెట్టిన కొత్త పథకాలకు మనకు పేర్లను తొలగించాలంది. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు పేర్లు లేకుండానే పథకాలు కొనసాగించాలంది. పార్టీలు రంగులు జెండాలతో ఉన్న పా పాసు పుస్తకాలు అలాగే లబ్ధిదారుల కార్డులు సర్టిఫికెట్లు జారీని వెంటనే నిలిపివేయాలని చెప్పేసి సూచించింది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు అంటే మనకు ఏదైతే మనకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వచ్చిందో, సో వారు ఏంటంటే ప్రతి పథకానికి సంబంధించి వాళ్ళ లోగోస్ ప్రింట్ చేసి ప్రజెంట్ చేశారు కాబట్టి సో ఆ లోగోస్ లేకుండా వారి యొక్క లోగోసు రంగుల జెండాలు మొత్తం తొలగించి దానికి ముందు మన ప్రభుత్వం ఉంది కదా, సో ఆ ఫొటోస్ను ప్రింట్ చేసి వీరికి పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే అందించండి అని చెప్పేసి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటన అయితే జారీ చేశారు. అయితే దీని కారణంగా మనకి ఏంటంటే మనకు కొద్ది రోజుల వరకు ఈ ప్రింటింగ్స్ అనేది మనకు పని అవ్వాలి కాబట్టి సో మనకు ఈ ప్రింట్స్ అయిన తర్వాత మనకు ఈ డబ్బులు అనేవి అందించడం అయితే జరుగుతుంది. సో ఈ చేయూతకు సంబంధించి కూడా మనకి ఏంటంటే ఆల్మోస్ట్ నార్మల్గానే డబ్బులు అయితే పడతాయి. చేయూత పథకానికి సంబంధించి డబ్బులు పడ్డాయని చెప్పేసి మీకు మెసేజ్ అయితే రాదు. తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్లో కూడా చెక్ చేసుకుంటూ ఉండండి. బ్యాంకులకు సంబంధించి Aadhaar, mobile number link, N P C A చేసుకోండి చేసుకునేవారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేసుకుని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. Thanks for watching this video. All the best.